ఏ విషయంలోనైనా అబద్ధాలతో అయినా, తప్పుడు ప్రచారంతో అయినా, దుష్ప్రచారంతో అయినా, మసాలా అద్దించిన స్క్రిప్టెడ్ న్యూస్ తోటైనా, ఎడిటింగ్ ఫోటోలతోటైనా ఎదురుదాడి చేసే Telugu Desam party plus Telugu Desam party media, మరీ ముఖ్యంగా నారా లోకేష్ ఎక్కడా కనిపించడం లేదు అన్ని జరుగుతున్న ప్రచారం, దాని చుట్టూ వస్తున్నటువంటి రకరకాల విమర్శలు, విమర్శలు ఇన్ the sense అమెరికాలో చిక్కుకుపోయారని, లేకుంటే మరొకటి మరొకటి రకరకాలుగా వినిపిస్తూ ఉన్నాయి. వీటి మీద తెలుగుదేశం పార్టీ మీడియా వైపు నుంచి రవ్వంత కూడా వివరణ రావడం లేదు, రవ్వంత కూడా వాళ్ళ దగ్గర నుంచి కథనాలు రావడం లేదు ఈ ప్రచారానికి కౌంటర్గా. అంటే నిజంగానే ఎవరికి చూసినా సంథింగ్ ఫిష్ అనే అనుమానం అయితే ఉంది. ఆ అనుమానం ఏంటి అన్నది తేలాలి. చివరికి వారాంత పలుకుల డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఒక న్యూస్ కనిపించింది, నారా లోకేష్ మీద దుష్ప్రచారం తిప్పికొట్టిన టీడీపీ అని. ఏందబ్బా నిజంగానే స్పందించారా అని చెప్పి చూస్తే అదేదో ఫ్యాక్ట్ చెక్ టీడీపీ అనే ఒక ట్విట్టర్ ఐడి అట. దాంట్లో ఏం లేదు, ఇలాంటి లోకేష్ మీద కేసులు అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసుకుంటారా అని చెప్పి ఏదో ట్వీట్ చేశారు. ఆయన లోకేష్ ఎక్కడ ఉన్నాడు చెప్పలే. ఆ ట్వీట్ చేస్తే పట్టమని పది మంది కూడా చూడలే, ఎవరో పాపం అంతే. దాన్ని చూపించి తిప్పి కొట్టేశారు ఫేక్ న్యూస్ అని చెప్పి, ఏదో ఫేక్ న్యూస్ అని చెప్పి దాని మీద రాసుకుంటూ. అంటే ఇంత బలహీనంగా తెలుగుదేశం పార్టీ మీడియా ఉండిపోవడం నిజంగానే సంథింగ్ ఫిషి. ఏదో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులో వాళ్ళ సోషల్ మీడియాలో కొందరు భారతి కనిపించట్లేదు వారం నుంచి లేకపోతే పది రోజుల నుంచి అని చెప్పి ఏదో ఒక చెత్త న్యూస్ చెత్త పోస్టులు పెట్టినంత మాత్రాన ఇక్కడ ఎవరు కనుక లోకేష్ వాళ్ళ భార్య గారు బొవ బ్రాహ్మిణి గారు కనిపించడం లేదు చూపించని అడగడం లేదు, లేకుంటే వాళ్ళ తల్లి గారు కనిపించడం లేదు చూపించని అడగడం లేదు, ఇట్లా ఎవరు అడగడం లేదు. ఎందుకు? నారా లోకేష్ రాజకీయాల్లో ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు, పాదయాత్రలు చేస్తున్నారు, మాజీ మంత్రి, నెక్స్ట్ టీడీపీ నాయకుడిగా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి బై డిఫాల్ట్గా ఎవరైనా అడుగుతారు కాబట్టి కనీసం ఎక్కడున్నారు ఒక సెల్ఫీ వీడియో కూడా రిలీజ్ చేయలేకపోయారు. ఒక సెల్ఫీ వీడియో కూడా ఎక్కడ ఉన్నారు అని చెప్పి అంత దారుణం. ఒక ఫోటో కూడా లాస్ట్ నారా లోకేష్ వచ్చిన కనిపించిన ఫోటో ఏంటి ట్విట్టర్లో ఆయన షేర్ చేసింది, రామారావు గారి వర్ధంతికి పద్దెనిమిదవ తేదీకి, అప్పుడు రామారావు గారి వర్ధంతికి ఆయన రక్తదానం చేశారు అని ఆ ఫోటోలు పెట్టారు. అంతకుముందు పదిహేడవ తేదీ మంగళగిరిలో అక్కడ స్థానికులతో మాట్లాడని చెప్పి ఆ ఫోటోలు పెట్టారు. దాదాపు ఏడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది రోజుల నుంచి ఒక్కటి కూడా ఆయన పబ్లిక్ అపేరెన్స్ లేదు. అండ్ ఇరవై మూడవ తేదీ ఆయన బర్త్డే రోజు ఆయన కనపరాలే, వాళ్ళ భార్య గారు ఒక ట్వీటు చేయలే.
ఇవన్నీ సంథింగ్ ఫిషీ అనడానికి ఆధారాలే, అంటే సాక్ష్యాలుగానే మనం చూడాల్సి ఉంటుంది. రకరకాల విమర్శలు, కొందరేమో రాజకీయాల్లో నువ్వు ఇప్పుడు ఎన్నికలు అయిపోయేంత వరకు వేలు పెట్టొద్దు అని చెప్పి చంద్రబాబు pawankalyan వాళ్ళిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చి లోకేష్కు చెప్పారు అని, ఏది మనం నిజమని మన దానికి ఏమి ఆమోదముద్ర వేయడం లేదు. జరుగుతున్న ప్రచారాల గురించి చెబుతూ ఉన్నా వీళ్ళు ఎక్కడా స్పందించకపోతే ఏ ప్రచారమైనా నిజమయ్యే అవకాశం ఉంటుంది అనుకుంటారుగా. ఏమో ఈ రోజు రేపు ఎల్లుండి వచ్చేసి ఆ అట్లన్నారు ఇట్లన్నారు అది ఇది అని చెప్పి ఆయన బయటకు వచ్చి ఏమన్నా దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఏమన్నా చెప్పి మాట్లాడచ్చు. కానీ ఇంత చర్చ జరుగుతున్నా ఇన్ని రోజుల నుంచి ఇక్కడ పబ్లిక్ అపియరెన్స్ లేకపోయినా వీళ్ళు కుక్కిన పేనుగుల్లాగా పడి ఉన్నారు అంటే సంథింగ్ ఫిష్. ఆ సంథింగ్ ఫిష్ ఏందన్నది మరి తెలుగుదేశం పార్టీకి అపోజిట్గా ఉండేటువంటి వైఎస్ఆర్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళుగానే ఏమీ ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నారా? మరి వాళ్ళ దగ్గర అంత వ్యవస్థలు ఉంటాయి ఏమో. మరి లోకేష్ ఎక్కడా, లోకేష్ ఎక్కడా, లోకేష్ ఎక్కడా? ఈ ప్రశ్నకి సమాధానం ఎప్పుడు దొరుకుతుందో చూద్దాం.